సాయి భక్తులందరికీ ఓం సాయిరామ్. ఆ బాబాగారి దయ వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. క్రీస్తుకు శకం 1854వ సంవత్సరమున 16 ఏండ్ల బాలయోగిగా షిరిడీ ప్రజలకు తారసిల్లినారు శ్రీ సాయిబాబా. ఆయన ప్రవర్తనను చూచి జనులు పిచ్చివానిగా గణించు సమయమున కేవలము తన హస్తస్పర్శ మాత్రము చేతనే ఒక కుష్ఠిరోగిని ఆరోగ్యవంతునిగా చేసినారు. ఆ సంగతిని విని, అయ్యా నిన్ను చూడవలెనని ఉన్నది అని వచ్చిన ఒక జనుషాంధునకు కేవల హస్తనేత్ర సంయోగ మాత్రమున చూపునిచ్చినారు. అట్లా ఎందరికో ఉపకారములు చేయుచునే ఆ బాలయోగి హఠాత్తుగా అదృశ్యమైపోయినారు. మరలా 1858లో చాంద్ పటేల్ బంధువుల వివాహ నిమిత్తమై పెండ్లివారితో బాటే యువ పకీరుగా షిరిడీ ప్రవేశము చేయుట జరిగినది. ఆనాడు మహల్సాపతి పిలిచిన సాయి అని పిలుపే ఆయనకు సుస్థిర నామమైపోయినది. పెండ్లివారు మరలిపోయినను జగత్కళ్యాణకారులగు సాయి మాత్రము షిరిడీయందే స్థిరపడిపోయినారు. ఒకనాడు యోగిగానున్న సాయి ఈనాడు పకీరు వేషమునందుండుటచే ఆయన తన గుడుల ఎందుండరాదని కొందరు హిందువులు పట్టుబట్టినారు. మహల్సాపతి కోరికపై పోయి షిరిడీలోని శిథిలమైన ఒక మసీదులో నివాసం ఏర్పరచుకొనినారు. కానీ సాయిబాబాను సేవించుటకు హిందువులు మసీదుకు రారాదని ముస్లింలు గొడవ చేసినారు. అయినను ఆ సాయినాథుడు మనందరి వాడు అనుటలో అతిశయోక్తి లేదు. ఆ బాబాగారు ఎల్లప్పుడూ మనందరి యందు ఉండి రక్షగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you.